హలో అండి, వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇన్స్టాలో సూపర్ డూపర్గా సేల్ అవుతున్న కలెక్షన్ అండ్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్న మోడల్స్ అయితే మన దగ్గర కూడా వచ్చేసాయి అనమాట. సో వన్ బై వన్ అయితే లేట్ చేయకుండా చూసేద్దామా? సో కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ అండి. మీకు అన్నిటికీ మ్యాచింగ్ అయ్యేలాగానే ఏవి వాంటెడ్ ఉంటాయి అవే కలర్స్ తీసుకొచ్చేసాం అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలో వీడియోలోకి. సో హలో అండి, ఫస్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాం. వైట్ కలర్ అండి. సో వైట్ కలర్ చాలా మందికి వాంటెడ్ ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి చూసేయండి, multi colour combination flower design తోటి సూపర్ అనమాట. హ్యాండ్స్ అయితే సూపర్. ఇది నేను రిఫరెన్స్ ఇమేజ్ కూడా ఒకటి స్టిచ్చింగ్ చేసింది పెడతాను అనమాట, చూసేయండి, అంత బాగుంటుంది అనమాట. సో హ్యాండ్ చూడండి. సో ఇలా లేయర్ లేయర్గా పెట్టుకోవచ్చు అండి, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అనమాట ఫ్రిల్స్ టైప్లో. సో ఇలా ఇలా లేయర్ లేయర్గా అనమాట, మామూలుగా ఉండదు కలెక్షన్. సో ఒక బ్లౌజ్. సో హలో అండి, ఫస్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దామండి. సో ఫ్యాబ్రిక్ కూడా మీరు ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంటే బయట 350 are 400 rupees ఉంటుందండి. అదే ఫ్యాబ్రిక్ అనమాట. సో అది బడ్జెట్ ఫ్రెండ్లీలో నేనైతే మీకు ఇచ్చేస్తున్నాను. సో చూడండి, వైట్ కలర్, వైట్ కలర్ చాలా మందికి వాంటెడ్ అయితే ఉంటుంది. సో మల్టీ కలర్ ఫ్లవర్స్ తోటి ఒకసారి చూడండి. సో చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. సో ఫ్రంట్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. హ్యాండ్స్ అయితే సూపర్ అబ్బా. సో ఇలా అనమాట. దీన్ని మీరు ఇలా లేయర్ లేయర్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. సో ఒక రిఫరెన్స్ కూడా బ్లౌజ్ అనమాట. అసలు ఆ బ్లౌజ్ చూడగానే నాకు చాలా బాగా నచ్చేసింది. సో ఇమీడియట్గా నేను తీసుకున్నాను. రిఫరెన్స్ బ్లౌజ్ కూడా నేను ఒకటి ఇమేజ్ పెడతాను, చూసేయండి. సో అండ్ ఇది బ్లౌజ్ మీటర్ కన్నా కూడా ఎక్కువ ఉంటుందండి. అసలు చిన్నగా ఉంటుంది అని భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా మీకు మిగిలిపోతుంది క్లాత్. సో ఇదన్నమాట. సో దీనిలో 2 కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇది వచ్చేసి వైట్ కలర్, హ్యాండ్స్ సూపర్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా బాగుంది. పట్టు ఫ్యాబ్రిక్ అండి. పట్టు ఫ్యాబ్రిక్ మీద మనం స్టిచ్చింగ్ చేపించిన కలెక్షన్. సో నెక్స్ట్ కలర్ చూద్దాం, బ్లాక్ కలర్ అండి. అసలు బ్లాక్ కలర్ ఇంకా ఉన్న శారీస్కి ఆల్మోస్ట్ యూజ్ చేసుకోవచ్చు కదా. బ్లాక్ అంటే ఇంక ఇష్టం లేని వాళ్ళు కూడా 90% ఉండరు. ప్రతి శారీ కంటే ఒక్క బ్లౌజ్ తీసుకుంటే మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే అలాగే యూజ్ చేస్తాను. సో ఇదన్నమాట. సో ఇది కూడా ఓపెన్ చేద్దాం. White and black colour 2 colours అయితే అవైలబుల్ అండి.
సో హ్యాండ్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. రిఫరెన్స్ ఫోటో పెడతాను, చూసేయండి ఎంత బాగుందో. ఇలా మీకు నచ్చినట్టుగా మీరు స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. కింద బార్డర్ టైప్లో చేయించుకోవచ్చు, లేకపోతే ప్రిల్స్ కట్ టైప్లో చేయించుకోవచ్చు. సో ఇలా స్టెప్ బై స్టెప్ లాగా అనమాట. సో లేయర్ లాగా ఇలా చాలా బాగుంటుంది. ప్యూర్ బ్లాక్ అండి. సో వర్క్ బ్లౌజ్లో ఇంకొక మోడల్ అండి. సో మీరు లోకల్ వాళ్ళైతే వచ్చి విజిట్ చేసుకొని చూడండి, మీకే క్వాలిటీ అర్థమవుతుంది అనమాట. అంత బాగుంది. సో మీరు అసలు ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే ఎంత ప్రైస్ అవుతుందో మీరు ఒకసారి మన స్టోర్కి వచ్చి విజిట్ చేసి సెలెక్ట్ చేసుకొని తీసుకువెళ్ళండి. అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనమాట. The best quality item. So open చేద్దామా? హెవీ వర్క్ అండి, హ్యాండ్స్కి అయితే హెవీ వర్క్ అనమాట. ఒకసారి చూడండి. అండ్ కట్ వర్క్ కూడా మీకు ఇట్లా వచ్చేసింది అనమాట. చూసేయండి. పింక్ కలర్ అండి. Pink and yellow, blue shade and green shade ఫ్లవర్స్తో వచ్చేసింది అనమాట. పింక్ కలర్ కాంబినేషన్ కూడా ఆల్మోస్ట్ అందరికీ వాంటెడే ఉంటుంది. సో దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి మనం హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. సో దీనికి ఇలా హిప్ బెల్ట్ ఉంటుంది. హిప్ బెల్ట్ లాగా మీరు స్టిచ్చింగ్ చేంజ్ చేసుకోవచ్చు. మీకు హిప్ బెల్ట్ లేకపోతే బ్యాక్ నెక్ అయినా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ కింద, సో అది కూడా ఇష్టం లేదు అనుకుంటే ఓన్లీ హిప్ బెల్ట్ తీసేసుకొని డ్రెస్సెస్కి కానీ లేకపోతే మీ పిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అంత బాగుందన్నమాట. ఒకసారి చూడండి. మనం హిప్ బెల్ట్ తీసుకుంటేనే ఎంత ప్రైస్ ఉంటుందో తెలుసు కదా. సో దీనికి హిప్ బెల్ట్ వర్క్ కూడా ఉంది. హ్యాండ్ అయితే ఫుల్ హ్యాండ్ అండి, ఎల్బో స్లీవ్స్. సో ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి, చూసారా? సో ఇది ఫ్రంట్. వీటిల్లో టోటల్గా మ్యాక్సిమం అందరూ 1 or 2 colours వేస్తున్నారు కదా, మనమైతే 8 కలర్స్ తీసుకొచ్చేసాం అనమాట. 8 రంగులు అయితే తీసుకొచ్చాం, అవి కూడా వాంటెడ్ కలర్స్ అన్నమాట. సో ఇది విషయం. సో ఫినిషింగ్ కూడా అస్సలు ప్రాబ్లం లేదండి. వేరే పేజెస్లో కొంచెం తక్కువ ఉంది అట్లా అనేసి కంప్లైంట్, మన కలెక్షన్ మనదే, ఫ్యాబ్రిక్ మనదే, ఆ ఫ్యాబ్రిక్ని బట్టే ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో వేరే దాంతో మనది కంపారిజన్ చేయొద్దు. సో అండ్ వేరే దాంట్లో కూడా 1 మీటర్ కన్నా తక్కువే ఉండొచ్చు, మనది 1 మీటర్ కన్నా ఎక్కువ ఉంటుంది. సో ప్లస్ సైజ్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మీటరం బావ అనమాట అంత.
సో బ్లాక్ అండి, హిప్ బెల్ట్ స్టైల్లో టోటల్గా 8 కలర్స్ ఉన్నాయన్నాను కదా. సో సెకండ్ కలర్ చూసేయండి, బ్లాక్ కలర్, హిప్ బెల్ట్ కూడా వస్తుంది అనమాట. సో ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం. సో ఓపెన్ చేస్తేనే మీకు అర్థమవుతుంది, దీని లుక్ తెలుస్తుంది. చూసారా, హిప్ బెల్ట్ అన్నమాట. ఇది మీకు నచ్చినట్టుగా మీరు యూజ్ చేసుకోండి. సో వావ్ అండి, నెక్ చూసేయండి. మీరు ఒక్కటే ఆలోచించండి, మనకి ఫ్యాబ్రిక్ ఎంత పడుతుందో ఒకసారి లోకల్ వాళ్ళైతే ఒకసారి చూడండి. మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఎక్కడ దొరుకుతాయో కూడా చాలా మందికి తెలుసు. బీసెంట్ రోడ్లో అక్కడ చెక్ చేసుకొని మన దగ్గర అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇదన్నమాట black colour. So next blouse చూద్దామండి. వైట్ కలర్ అండి, వైట్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో ఆల్మోస్ట్ మీకు ఏ కలర్స్ కావాలో అవే కలర్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చామండి. మనకి వాంటెడ్ ఏ ఉంటాయో అవే. సో చూడండి, సో మిల్క్ వైట్ అండి. సో వర్క్ కూడా ఫినిషింగ్ చూడండి, అసలు ఫినిషింగ్ ఎలా ఉంటుందో. వావ్ అండి, చూడగానే నాకు మాటలు కూడా రావట్లేదు. లెమన్ ఎల్లో కలర్ చాలా బాగుంది colour combination. So pink, green, blue shade, gold colour thread work and silver colour మిక్స్తో కూడా ఉంది, లెమన్ ఎల్లో. సో ఇది చాలా యూనిక్ అండి. నేను అన్ని యూనిక్ అని ఎందుకు చెప్తానంటే నేను డైరెక్ట్గా దగ్గరుండి అని చేయించుకుంటాను అనమాట. యూనిక్గా ఉండాలి, అసలు ఎంత నీట్గా గాడిగా లేకుండా సింపుల్గా నీట్గా అనమాట. అలాంటి కలెక్షనే తీసుకొస్తాం ఆల్మోస్ట్. సో చూడండి, సో నెక్స్ట్ కలర్ అండి, బ్రింజాల్ కలర్ అండి. సో ఫినిషింగ్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ అసలు ప్రాబ్లం లేదు. సో ఇది చిన్నగా వచ్చిందనే కంప్లైంట్ కూడా లేదు. సో ఇదన్నమాట విషయం. చూడండి నా హ్యాండ్ ఎక్కడ వరకు వచ్చేసిందో, ఎంత పెద్దగా ఉందో.
సో నెక్స్ట్ కలర్ గ్రీన్ అండి, మంచి డార్క్ గ్రీన్ అనమాట. కొంచెం లైటిష్ పడుతుంది. సో ఆ లైటిష్ అయితే అస్సలు లేదు, డార్క్గా ఉందన్నమాట. సో ఇది విషయం. సో ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసం వచ్చేస్తుంది, మనకి మంచి బ్లౌజెస్ కావాలి అండ్ మ్యారేజ్ సీజన్స్ వచ్చేస్తున్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సో ఒక్కసారి వచ్చిన మోడల్స్ బ్లౌజెస్ మళ్ళీ ఇంకోసారి అయితే కొంచెం రీస్టాక్ ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఎందుకంటే మళ్ళీ రీస్టాక్ చేయాలంటే ఓల్డ్ మోడలే కదా అనే ఫీల్ కూడా వచ్చేస్తుంది చాలా మందికి. అందుకనే మళ్ళీ ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ చేస్తాం, కానీ అది కూడా కొంచెం టైం పడుతుంది, స్టిచ్చింగ్ చేయించాలి కదా. సో వర్క్ అంటే కొంచెం టైం పడుతుంది అనమాట హెవీ షెడ్యూల్లో. సో అదనమాట విషయం. సో అన్నీ wanted colours, wanted models and heavy trend అనమాట. సో ఇలా హిప్ బెల్ట్ అయితే మామూలు ట్రెండ్ లేదు. సో చూడండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, బ్లూ కలర్ అండి. సో మీకు బ్రింజాల్ కలర్ కావాలి అంటే బ్రింజాల్ కలర్ అని మెన్షన్ చేయండి, బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ అని అయితే మెన్షన్ చేయండి. సో ఎందుకంటే అది ఇది కొద్దిగా సిమిలారిటీగా వీడియోలో పడుతుంది కాబట్టి. సో ఇదన్నమాట విషయం. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. సో ఇదంతా హ్యాండ్ అండి, హ్యాండ్కి అయితే హెవీ వర్క్ అండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అనమాట. హిప్ బెల్ట్ మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. సో ఇంకా నెక్ పార్ట్ చూసేద్దాం. నెక్కి అసలు వంకబెట్టాల్సిన అవసరం లేదు, ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కూడా అంతే బాగుంది. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట, చూడండి. సో ఇది ఏదో ఒకటి ఓపెన్ చేసి చూపించడం కాదండి, మీకు క్లియర్గా అర్థం అవ్వడం కోసం ఆన్లైన్ సేల్ కాబట్టి ప్రతిదీ కూడా కొంచెం కష్టమైనా కూడా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. సో క్లియర్గా క్లారిటీగా చూసుకోండి. ఆ కలర్ తగ్గట్టు కాంబినేషన్ మీకు అర్థమవుతుందని ప్రతి ఒక్కటి అయితే ఓపెన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి, పెసర్ గ్రీన్ కలర్ అండి. పెసర్ గ్రీన్ కలర్, అసలు పెసర్ గ్రీన్ కలర్కి అయితే చాలా మంది ఫేవరెట్ అండి. ఎందుకంటే ఈ కలర్ చాలా తక్కువ వస్తుంది, అస్సలు 100లో ఒక్కసారి వస్తుంది అనమాట. పెసర్ గ్రీన్ కలర్ డ్రెస్సెస్లో కానీ వేటిల్లో అయినా సరే చాలా రేర్ కలర్ కాంబినేషన్ కదా. సో అండ్ ఈ రేర్ కలర్కే ఏంటో అండి అంతమంది ఫ్యాన్స్ ఉంటారు, మనకి దొరకని దానికి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటాం కదా. సో ఇదే అనమాట విషయం. సో హ్యాండ్ వచ్చేసి చూసేసరిగా సేమ్ వాటిని ముందు చూపించిన కలర్సే, ఇది ఒక కలర్ అనమాట, ముందు చూపించిన ప్యాటర్నే. సో ఇది వచ్చేసి నెక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్. డార్క్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
సో ఇది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. డార్క్ గ్రీన్ అండి, బండపాకురు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అన్నమాట. So gold and silver work అన్నమాట. ఒకసారి చూసేయండి. సో అండ్ మీకు స్టోన్స్ కూడా ఉంటాయండి, స్టోన్స్ కూడా స్టిచ్చింగ్ అంటించి ఉంటాయి అన్నమాట. సో హ్యాండ్స్ అయితే హెవీ వర్క్ అండి, చూడండి కట్ వర్క్ స్టైల్లో ఎంత బాగుందో. So dark green colour combination. So ఇది. సో ఫ్రంట్ వచ్చేసి చాలా సింపుల్గా నీట్గా అనమాట. సో ప్రతిదీ కూడా అంతే యూనిక్ పీసెస్ మన దగ్గర. సో ఇది డార్క్ గ్రీన్ అండి. సో ఇలా gold and silver green colour అంటే ఆల్మోస్ట్ అన్నిటికీ యూజ్ అవుతుంది చాలా వరకు. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం, గ్రీన్ అండి ఇది కూడా. సో ముందు చూపించిన ప్యాటర్నే. సో ఇది మొత్తం సిల్వర్ వర్క్ అండి. సో చాలా మంది కొంతమంది ఓన్లీ సిల్వర్ కావాలి అని ఉంటుంది కదా, వాళ్ళందరి కోసం ఓన్లీ ఇంకా ఏది లేకుండా ఓన్లీ సిల్వర్ వర్క్ అనమాట. మొత్తం కూడా సిల్వర్ వర్క్ అండ్ స్టోన్స్ కూడా దీనికి మూడు స్టిచ్చింగ్ సారీ అంటించి ఉంటాయి అనమాట. సో చూడండి హ్యాండ్స్ అయితే హెవీ వర్క్ అండి, అండ్ ఎంత నీట్గా ఉంటుందో, ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుంది. సో చూడండి. సో ఇవి ఇంతకుముందు కూడా తెచ్చున్నామండి. సో మళ్ళీ కూడా చాలా మంది ఈ టైప్ ఆఫ్ అడిగారు అనమాట. సో వీటిలో కొన్ని కలర్స్ మాత్రం వచ్చాయి, అవి మాత్రం చూపించేస్తున్నాను. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. సో ఇది డార్క్ గ్రీన్ అండి, బండపాకురు కలర్ అంటారు కదా, అదే కలర్ కాంబినేషన్. సో ఫస్ట్ చూపించాను కదా, దాంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ చూపించాను కదా, సో ఓన్లీ సిల్వర్ అనమాట. చూసేయండి, సిల్వర్ చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళందరి కోసం స్పెషల్గా డిజైన్ చేసిన కలెక్షన్. సో చాలా మంది వీడియోలో బ్రైట్గా ఉంది అట్లా ఉంది అంటుంది కదా, సో ఈసారి మీరు నా సరౌండింగ్ చూడొచ్చు. ఈ మధ్య కాలంలో న్యాచురల్గా ఉండాలనేసి ఆల్మోస్ట్ లైట్స్ అన్నీ కట్టేసి ఒక 2 లైట్స్ వేసి చూపిస్తున్నానండి. పెద్ద పెద్ద లైట్స్ కూడా కాకుండా ఓన్లీ 2 లైట్లు వేసి మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. సో మన దగ్గర అయితే ఒరిజినల్ వీడియో అండి. సో ఇంతకన్నా అయితే నేను ఏం చేయలేనండి. మీరు నా బ్యాక్గ్రౌండ్ కూడా చూడొచ్చు, పైన లైట్ కూడా ఆఫ్ చేస్తున్నాను అంత క్లియర్గా మీకు అర్థం అవడం కోసం. సో అంతే అండి. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను.
సో మీరు చూడొచ్చు, మనకి వీడియోస్కి డెకరేట్ రూమ్ కూడా ఉంది. సో ఆ రూమ్లో కూడా తీయట్లేదు, ఒరిజినాలిటీగా ఉండాలి అనేసి మనమైతే ఇలా తీస్తున్నాం అనమాట. సో ఇది విషయం. సో ఇంకా నెక్ చూడండి, లీఫ్ డిజైన్ అనమాట. సో ఇది గ్రీన్ అండి, బండపాకురు కలర్ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట, silver colour combination. So next collection చూసేద్దాం, బ్రింజాల్ కలర్ అండి. సో ఇది ఒక మోడల్ అనమాట, చూసేయండి, వర్క్ చూడండి. సో మొత్తం ఈ విధంగా అయితే ఉంది. అండ్ స్టోన్స్ కూడా స్టిచ్చింగ్ చేసి ఉంటుంది అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. బ్రింజాల్ కలర్ అండి. సో వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, సారీ బ్యాక్. హ్యాండ్స్ అయితే చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుందండి. చూడండి, చూసారా, మొత్తం మీకు స్టోన్ వర్క్ అనమాట. చెప్పాలంటే మీరు మగ్గం వర్క్ స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో, సో ఇది కూడా సేమ్ దానికి తీసుకోలేదండి, అట్లాగే ఉంటుంది. చూడండి, హ్యాండ్ అయితే ఇంకా సేమ్ అండి, ప్రింట్ దిగిపోతుంది అనమాట మగ్గం వర్క్ స్టైల్లోనే. సో ఫ్రంట్ సో ఇప్పుడు చూపించినవన్నీ కూడా 1 మీటర్ అండి, 1 మీటర్ బ్లౌజ్తో ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. సో ఇది కూడా బ్రింజాల్ కలర్ అండి, బ్లూ షేడ్లా పడుతుంది, బ్లూ కాదండి, బ్రింజాల్ కలర్ అనమాట. సో మోడల్ అయితే ఒకసారి చూసేయండి. సో మగ్గం వర్క్ స్టైలే అండి, అంతే బాగుంటుంది అనమాట. మొత్తం కూడా మీకు స్టోన్స్ కూడా అంటించి ఉంటాయి అనమాట, ఒకసారి చూడండి. సో ఈ విధంగా సో మంచిగా flower designs and leaf design తోటి gold colour and silver thread కూడా ఉందన్నమాట. సో చూడండి, హ్యాండ్స్ అయితే ఒకసారి చూసేయండి, హెవీ వర్క్ అండి. ఎల్బో స్లీవ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎల్బో ఇష్టం లేని వాళ్ళు కూడా మీరు మామూలుగా షార్ట్ హ్యాండ్స్ కూడా పెట్టేసుకోవచ్చు ఇట్లాగా. సో ఇది సో మొత్తం చూద్దాము. ఇది వచ్చేసి ఫ్రంట్ ఇట్లా వస్తుంది. సో నెక్స్ట్ కలర్ అండి, డార్క్ బ్లూ అండి, చాలా లైట్ పడుతుంది, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. సో పింక్ కలర్ లీవ్స్ తోటి గోల్డ్ కలర్ డిజైన్ తోటి అండ్ స్టోన్ వర్క్ అనమాట. చూడండి, సిల్వర్ థ్రెడ్ కూడా ఉంటుంది ఇక్కడ మధ్యలో. So dark green, sorry dark blue. Hands కూడా హెవీ హ్యాండ్స్ అండి, చూసారా, మంచి డార్క్ బ్లూ షేడ్ అండి, లైటిష్ పడుతుంది, కొంచెం లైటిష్ పడుతుంది వీడియోలో. సో అంత లైట్ అస్సలు లేదనమాట. సో మొత్తం బ్లౌజ్ చూద్దాం. సో సో నెక్ పార్ట్ చూసేసేయండి. ఈ బ్లౌజెస్ అన్ని కూడా 1 మీటర్ లేని అసలు స్టిచ్చింగ్ అవ్వనే అవ్వదండి. ఆ మిషన్కి పెట్టాలంటే మినిమం 1 మీటర్ ఉండాల్సిందే. సో 1 మీటర్ ఖచ్చితంగా ఉంటుంది. మీకు సరిపోదు అని ప్రాబ్లం అయితే ఏం లేదు.